మెదక్ జిల్లా రామాయంపేట బీఆర్ఎస్ కార్యాలయంలో Mega 9 నాదం క్యాలెండర్ను మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యలను వెలుగులోకి తేవాలని కోరారు. తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందిన Mega9TV సంస్థ భవిష్యత్తులో మరిన్ని విజయాలు అందుకోవాలని ఆకాంక్షిస్తూ యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. మెదక్ జిల్లా రామాయంపేట బీఆర్ఎస్ కార్యాలయంలో Mega9TV నాదం క్యాలెండర్ను మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యలను వెలుగులోకి తేవాలని కోరారు. తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందిన Mega9TV సంస్థ భవిష్యత్తులో మరిన్ని విజయాలు అందుకోవాలని ఆకాంక్షిస్తూ యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు.
Mega9TV యాజమాన్యానికి, అదేవిధంగా దాంట్లో పనిచేసే సిబ్బందికి, Mega9TV ప్రేక్షకులందరికీ కూడా మరి నూతన సంవత్సర మరి ఈరోజు క్యాలెండర్ Mega9 calendar కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రజలకు, ప్రభుత్వాలకు, ప్రతిపక్షాలకు వారధిగా నిలిచి సమస్యల మీద లేవనెత్తి మరి ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ప్రజా సమస్యలను ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రజా సమస్యలకు పరిష్కారం చూపెట్టే విధంగా Mega9TV పనిచేయాలని, దానికోసం తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తామని, ప్రభుత్వం చేసే తప్పిదాలను ప్రతిపక్షాలు ఎత్తి చూపే విధానాన్ని కూడా మరి Mega9TV ముందుకు తీసుకెళ్లాలని, దాని మీద కూడా ప్రజల సమస్యలు ఎక్కడైతే ప్రజల సమస్యలు మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళ ఇబ్బందులను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా, దానికి పరిష్కారం చూపెట్టే విధంగా కూడా Mega9 పనిచేయాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి Mega9TV వారికి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు, మరియు క్యాలెండర్ రిలీజ్ చేస్తున్న సందర్భంగా కూడా శుభాకాంక్షలు. Mega9
సంవత్సరం పూర్తి చేసుకున్న కాలంలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సిబ్బందికి ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వాన్ని నిలవేయాల్సిన అవసరము, అట్లాగే ఇలా నిజాన్ని నిర్భయంగా బయటకు తీసి ప్రజా సమస్యల మీద ఎలుగెత్తి చూపించాలని, అన్ని వార్తలను కూడా నిష్పక్షపాతంగా చూపించి ముందుకు సమాజంలో ఉన్న అవినీతిని వెలికితీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక సంవత్సర కాలం పాటు Mega9TV పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నత శిఖరాలకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరం పూర్తి చేసుకున్న కాలంలో.
Mega9 సిబ్బందికి అలాగే ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరొకసారి మీకు శుభాకాంక్షలు. ప్రజల సమస్యలను కరెక్ట్గా లేవనెత్తాలి. ఏదైతే ప్రజలకైతున్న కష్టాలను కూడా ప్రభుత్వానికి తెలియజేసేటట్టు ఉంచుతూ ఆ సమస్యలను సాధనను అవి సాల్వ్ అయ్యే విధంగా కూడా మీ కృషి ఉండాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు. Mega9.